మెదక్ జిల్లా ఆందోళన నియోజకవర్గం టేక్మాల్ మండలంలోని వేల్పుగొండ గ్రామంలోని కాకతీయుల కాలానికి చెందిన అతి పురాతనమైన పదకొండవ శతాబ్దానికి చెందిన తుంబురీశ్వర ఆలయం ఉన్నది. చుట్టూ కొండలు, కొండల మధ్యలో మూడు వందల ఎకరాల విస్తీర్ణంతో కొలను కలిగి ఉంది. ఈ కొలను మధ్యలో ఓ పెద్ద గుట్టుంది. దానినే దేవతల గుట్టగా పూర్వీకులు పిలిచేవారు. ఈ గుట్ట లోపల పెద్ద పెద్ద గృహాలుంటాయి. గుట్ట పైభాగాన దిగంబర బాహుబలి కాలభైరవ విగ్రహం నిటారుగా నిలబడి ఉంటుంది. ఈ విగ్రహం సుమారు పదకొండవ శతాబ్దానికి చెందినదని ఇక్కడున్న శిలాశాసనాలు తెలుపుతాయి. గతంలో కొంతమంది దుండగులు నిటారుగా ఉన్న ఏకశిలా దిగంబర బుద్ధ విగ్రహాన్ని దొంగలించారని ప్రయత్నించారు. కానీ వారి ప్రయత్నం ఫలించలేదు. అంతా సద్దుమణిగింది అనుకున్న క్రమంలోనే సూరంపల్లి గ్రామానికి చెందిన కొంతమంది మేకల కాపరులు మేకల మేతకు ఈ దేవతల కొండపైకి వెళ్లారు. అక్కడ విగ్రహం లేకపోవడంతో చుట్టుపక్కల పొదల్లో చూడగా వాహన టైర్లు, పెద్ద పెద్ద కర్రలు వరుస క్రమంలో కనిపించడంతో కాస్త దగ్గరకు వెళ్లి చూడగా విగ్రహాన్ని దొంగలించారని వారికి అనుమానం వచ్చి సూరంపల్లి వేల్పుగొండ గ్రామస్తులకు సమాచారం ఇవ్వగా వెంటనే వెళ్లి చూశారు. అక్కడ విగ్రహాన్ని దొంగలించడం జరిగిందని తెలుసుకున్నారు. ఇరు గ్రామస్తులు పోలీస్ స్టేషన్కు ఫోన్ చేయగానే పోలీస్ సిబ్బంది వచ్చి విగ్రహం ఉన్న చోట చుట్టుపక్కల పరిశీలించగా విగ్రహాన్ని తరలించడానికి గల పూజా సామాగ్రి, టైర్లు, కర్రలు, తాళ్లు నీటిలో తరలించడానికి ట్రాక్టర్ ట్యూబ్ల సహాయంతో విగ్రహాన్ని తీసుకెళ్లినట్టు అనుమానం వ్యక్తం చేస్తున్నారు.
ఓకే, దొరికింది మాకు కూడా జాగా.
ఓకే, దొరికింది మాకు కూడా జాగా.
ఇక్కడ.
మనతో పాటు వాళ్ళని వస్తే వాళ్ళు ఎక్కేది దిగేది తీస్తుంటే మేము కదా. ఇంకొక రెండు మూడు తీసుకొస్తే.
సరేనా? చూసి రమ్మన్నాడు, పోయినాం, చూసి వచ్చినాం. పన్నెండు.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!